సహోదరులు భక్తి సింగారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు, జనవరి 18. దేవుని మార్గము యథార్థమైనది. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 30వ వచనము. దేవుడు ఎల్లప్పుడూ అంతమును ఆదిలోని ఎరిగినవాడు. ఇది మానవ మాత్రమైన మనకు అంత సులభంగా అర్థం కాదు. అయితే మనము సహనంతో కనిపెట్టినచో దేవుడే మనకు ఆ విషయమును నేర్పించును. అనేక సంవత్సరాల వరకు దావీదు సంగతిని గ్రహించకపోయినప్పటికీ దేవుడు దావీదుని ఏర్పరచుకొని పిలిచినప్పుడే అతని పక్షముగా ఉన్నత పరలోక ఉద్దేశములు కలిగి ఉండెను. మనం కూడా పశ్చాత్తాపంతో ఆయన యొద్దకు మొదటిసారి వచ్చినప్పుడు మనలను క్షమించి రక్షించుటలో ఆయనకు గల ఉద్దేశమును, ఆయన మనసులోనున్న దానిని గ్రహించలేము. ఆ సమయంలో కేవలము క్షమించబడి, కడగబడి, శుద్ధి చేయబడి దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడు విషయమే మనము పట్టింపగలిగి ఉందుము. ఆయన తన మార్గమును మనకు బోధింపనారంభించినప్పుడు కొన్ని పర్యాయములు మనము ప్రశ్నించుదుము, మరి కొన్నిసార్లు ఎదురాడెదము కూడా. అయితే దేవుని వాక్యములో మనము చూచినచో వివిధ రకములైన కష్టముల ద్వారా దేవుడు తన మనసును స్పష్టంగాను క్రమంగాను మనకు బయలుపరచుచుండును. జీవితంలో అనుభవించిన ప్రతి ఒక్కటి గాఢమైన పరలోక నిత్య అర్థమును కలిగినదిగా నుండును. దేవుడు తన స్వంత మార్గములో తన మనసు, తలంపు, ఏర్పాటులను అనుసరించి మనలను నడిపించుచున్నాడు. మనము ఆ విషయములను తర్వాత తెలుసుకుందాము. అంతవరకు దేవుని మనసు నెరుగుటకు మనము ఓపికతో నేర్చుకొనుచూ నుండవలెను.